హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇవాళ మనం బయటికి వెళ్తే కంపల్సరీ తినాలనిపించే ఒక రెసిపీని చూద్దాం. అదేంటో కాదండి, పానీపూరి లవర్స్ మనందరి కోసం ఈ రెసిపీ మనం ఎలా ఇంట్లోనే చేసుకోవాలో చూద్దాం. పానీపూరీలని ఇంట్లో చేసుకోవాలంటే చాలా కష్టంగా అనిపిస్తుందండి, కానీ ఇలా మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా సింపుల్గా చేసుకోగలుగుతారు.
ఇలా
ఇన్స్టెంట్ పూరీస్తో చేసుకోవడం వల్ల సింపుల్గా చేసుకోవచ్చు, టైం సేవ్ అవుతుంది, టేస్టీగా తినొచ్చు. ఫస్ట్ కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసము నైటే తెల్ల బఠానీ అండి, ఇది ఇది నానపెట్టుకొని పెట్టుకోవాలి ఒక కప్పు. మీకు టైం లేకపోతే minimum six to seven hours అయినా కొంచెం హాట్ వాటర్ వేసుకొని సోక్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ నానబెట్టిన బఠానీని కుక్కర్లో వేసేసి సరిపడా వాటర్ పోసి సిక్స్ టు ఎయిట్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. లేదు అంటే మీకు పప్పు ఎంతవరకు అయితే మెత్తగా ఉడుకుతుందో అంతవరకు పెట్టుకొని ఉడికించు. త్రీ మీడియం సైజ్ పొటాటోస్ని తీసుకొని అవి కూడా ఉడికించుకొని రెండు మ్యాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి.
కోండి.
ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి టూ మీడియం సైజ్ ఆనియన్స్ వేసుకొని వేయించుకోవాలి. ఇవి బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. తర్వాత two teaspoons ginger garlic paste అండి, వన్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోండి. తర్వాత ఒక మీడియం సైజ్ టమాటోస్ని తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ టమాటోస్ మొత్తము ఉడికిపోవాలండి, బాగా ఉడికేదాకా ఇలా మూత పెట్టి కుక్ చేసుకోవాలి. తర్వాత దీనికి సరిపడా సాల్ట్ వేసి వేసుకోవాలి. తర్వాత మీకు సరిపడా కారము, ఒక టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక టీ స్పూన్ జీరా powder, two teaspoons chaat masala వేసుకొని కలుపుకోవాలి. తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న పప్పు ఆలు ఉంది కదండి, అవి రెండు కలిపి వేసుకోవాలి. వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకొని వన్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఎంత వాటర్ వేసుకున్నా మంచి చాలాసేపు ఉడికితే చాలా బాగుంటుందండి ఈ కర్రీ. లాస్ట్లో ఇలా కొత్తిమీర వేసుకొని దించుకోవడమే. మనకి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. పప్పు కదా, కొంచెం చల్లారిన తర్వాత ఇంకాస్త చిక్కపడుతుంది. ఈ స్టేజ్లో ఉంటే సరిపోతుంది. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చేసింది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు పానీ ప్రిపేర్ చేసుకుందామండి. వన్ కప్ పుదీనా, వన్ కప్ కొత్తిమీర, ఒక రెండు పచ్చిమిర్చి ఇలా చుంచి వేసుకోండి. వన్ ఇంచు అల్లం తీసుకున్నానండి. తర్వాత ఒక పావు కప్పు వాటర్ తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఒక బౌల్లో వేసుకొని దానికి two to three glasses water వేసుకోవాలండి, దాని థిక్నెస్ని బట్టి. తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం తీసుకొని పోసుకోవాలి. దీంట్లో one teaspoon black salt, taste సరిపడా normal salt, half teaspoon pepper powder, one teaspoon jeera powder, two teaspoons chaat masala వేసుకొని కలుపుకోవాలి. దీనికి ఒక లెమన్ తీసుకున్నానండి, ఒక లెమన్ జ్యూస్ వేయాలి. ఇలా లెమన్ జ్యూస్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని అన్నీ కలిసేలాగా పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు పూరీ ప్రిపేర్ చేసుకుందాం. నేను ఈ పూరీ ప్రిపేర్ చేసుకోవడానికి ఇన్స్టెంట్ పూరీస్ని తీసుకుంటున్నానండి.
నేను ఇక్కడ
రెడీమేడ్ పూరీస్ చిప్స్తో పూరీస్ చేస్తున్నానండి. ఇది గోధుమ పిండితో మాత్రమే చేశారు. ఈ ప్యాకెట్లో ఎయిటీ పూరీస్ వస్తాయండి. మీరు తినేదాన్ని బట్టి వేయించుకుంటే సరిపోతుంది. చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. మనం చేసినప్పుడు కొన్ని రాకుండా పోతాయి, బట్ ఇవి మాత్రం అన్నీ వచ్చాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. జస్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని అందులో ఈ చిప్స్ వేసుకొని వేయించుకోవడమే అండి. మనము తిప్పాల్సిన పని లేదు, ఆయిల్ పైన చల్లాల్సిన పని లేదు. ఈజీగా అవే పఫ్ అవుతున్నాయి. ఇలా కాస్త కదిలించుకొని రెండు వైపులా కాల్చుకొని తీసుకుంటే పూరీస్ రెడీ అయిపోయాయి. చూసారు కదండి, అన్నీ రెడీ అయిపోయాయి పర్ఫెక్ట్గా. అంటే ఈజీగా కూడా చేసుకున్నాము. పూరీస్ చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయండి, టేస్ట్ కూడా బాగుంది, చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. పానీపూరి అంటే చాలామందికి ఇష్టం ఉంటుందండి. పెద్ద చిన్న తేడా లేకుండా అందరు తింటారు. అలాంటి వాళ్ళ కోసం ఎప్పుడూ బయటికి వెళ్ళే పని లేకుండా ఇలా ఒకసారి ఆ రెడీమేడ్ చిప్స్ ప్యాకెట్ తెచ్చిపెట్టుకొని మనం కర్రీ వాటర్ ప్రిపేర్ చేసుకొని ఈజీగా చేసుకొని తినొచ్చు. ఈ ఇన్స్టెంట్ పూరీస్ ప్యాకెట్ తెచ్చిపెట్టుకుంటే చాలా సింపుల్గా పానీపూరీస్ని చేసుకోవచ్చు. ఇలా ఆనియన్స్, సేవ్ ఇలా వేసుకొని పిల్లలకు పెడితే చాలా ఇష్టంగా తింటారు. బయట కొనే పని లేకుండా మనకు హైజెనిక్గా ఉండేలా మనం ఇంట్లో చేసుకొని ఇలా పెట్టచ్చు, పిల్లలకి ఎంతో ఇష్టంగా తింటారు. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి పానీపూరి ఇష్టమో వాళ్ళు ఒక కామెంట్ చేయండి. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.